తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. హీరోయిన్ రకుల్ ప్రీతిసింగ్ కు వివాహం శుభాకాంక్షలు తెలుపుతూ మోదీజీ ట్వీట్ చేయడం జరిగింది. అయితే దీనిపై విమర్శలు చాలా వినిపిస్తున్నాయి. దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
మనం చూసుకున్నట్లయితే రకుల్ ప్రీతిసింగ్ గారి వివాహానికి శుభాకాంక్షలు తెలుపుతూ మోదీజీ గారు ట్వీట్ చేశారు.
నమస్కారం.
అయితే చాలా మంది ఏంటంటే దేశంలో చాలా విషయాలు జరుగుతున్నాయి, అమ్మాయిలపై అగాత్యాలు జరుగుతున్నాయి, మణిపాల్ ఘటన అయితే ఏంటి, ఏదైతే ఏంటి, వాటిపై స్పందించకుండా ఇలాంటి విషయాల్లో మాత్రం వెంటనే స్పందిస్తున్నారని ఆయన విమర్శించడం జరుగుతుంది. మీరేమంటారు సార్?
ఖచ్చితంగా ఒక వారికి అభిమాన నటి అయి ఉండొచ్చు, డెఫినెట్గా అభినందన తప్పేం లేదండి. వివాహం జరిగినప్పుడు అటు ఏం అవార్డులు తెచ్చుకున్నట్టు నటి కూడా కాదు, అయినా సరే ఎవరు ఇష్టపడిన వాళ్ళు బాగా అనుకున్నప్పుడు అభినందించడం తప్పులేదు.
ఎస్.
మోదీజీ గారు ప్రధానమంత్రి అయినా సరే ఆయన కూడా మనిషే కదండి, అందువలన తప్పులేదు. కానీ మిగతా వాళ్ళందరూ విమర్శించిన దాంట్లో కూడా అర్థం ఉంది. మణిపూర్ ఘటనలో మహిళల్ని దారుణంగా అత్యాచారం చేసి నగ్నంగా ఊరేగించినప్పుడు నెలల తరబడి, ఒక రోజు కాదు నెలల తరబడి, కొన్నిట్లయితే మధ్యలో మాట్లాడి మళ్ళీ సంవత్సరం వరకు కూడా ఒక స్పందించని ప్రధానమంత్రి ఇలాంటి వాటికి మాత్రం విపరీతంగా స్పందిస్తూ ఉంటారు అనేది ఆ వాళ్ళ మహిళా సంఘాలు కానీ మిగతా వాళ్ళు కానీ చేస్తున్నారు. నేను కూడా అభినందించడం తప్పట్ల, కానీ ఆయన విధానం తీరు ఎలా ఉందో చాలా బాధగా ఉందండి. ఈ దేశంలో మహిళా యాక్టివిస్టుల్ని చంపేసినప్పుడు లేదా ఇంకొక దుర్ఘటన జరిగినప్పుడు కానీ సెలెక్టివ్గా ఆయన స్పందించడం అనేది మంచిది కాదు. ఒక ప్రధానమంత్రి పోస్ట్ అనేది ఈ దేశంలో అందరికీ ఒక తండ్రి లాంటి పోస్ట్, ఆయన గౌరవనీయులు డెఫినెట్గా.
ఎస్.
కానీ ఇలాంటి విషయాలు మాత్రం చేయటం మంచిది కాదు. మొన్న కూడా చూసాం, కంగనా రనౌత్ గారికి ఏదో why category security
okay.
ఇవ్వటం తప్పనట్లేదు. ఈ బొంబాయి పాకిస్తాన్ కన్నా దాని పాకిస్తాన్తో పోల్చి బొంబాయిని చాలా అవమానకరంగా మాట్లాడినప్పుడు వాళ్ళు ఎవరో స్పందించారు, దానికోసం సెక్యూరిటీ.
ఓకే.
అది కూడా కాకుండా రామజన్మభూమికి గౌరవనీయులు అద్వానీ గారికి ఒంట్లో బాగాలేదు రావద్దని ట్రస్ట్ చెప్పటం, మురళీమోహన్ జోషి గారి కాళ్ళు నొప్పులు అంటే ఆయన చెప్పలేదు, వీళ్ళు చెప్తున్నారు రావద్దని చెప్పటం, కంగనా రనౌత్ గారికి మాత్రం రమ్మని చెప్పి ఆహ్వానించడం. ఏం స్పందిస్తారండి? ఇంకోటి కూడా చూశాను, గౌరవనీయులు కేసీఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారు, సిద్ధరామయ్య గారు, లేదంటే యడియూరప్ప గారు, ఉద్ధవ్ థాకరే గారు, ఎవరని చెప్పాలి, అనేక మంది, శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, వసుంధర రాజే గారు వెళ్ళిన ఫోటోలు చాలా ఉన్నాయి ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు. వాళ్ళు ఎవరో చాలా ఒద్దిగ్గానే కూర్చున్నారు. బాలీవుడ్ హీరోయిన్ కాజల్ గారిని పంపించినప్పుడు ఆవిడ కాలు మీద ఇలా కాలు వేసుకుని ప్రధానమంత్రి దగ్గర పెట్టినట్టు కనపడుతుంది. చిత్రాలు ఎన్నో ఉన్నాయి.
ఓకే.
ఆ పోస్టు ఆ పోస్టుకి గౌరవం ఇవ్వాలి, అది పెద్ద పోస్ట్.
Yes yes.
నేను అందే సెలెక్టివ్గా వాళ్ళని అంటాం కాదండి, కొంచెం ఒక సమాజ సేవకుల పట్ల, పోరాటాల పట్ల కూడా వారు స్పందించే బాగుంటుంది. డ్యూ రెస్పెక్ట్స్ టు హిమ్ ఆలోచించుకోవాలి. సమాజంలో తాడిత పీడిత వర్గాల గురించి పోరాటం చేసే అనేక మంది మహిళలు, దాని మీద ఆలోచించాలి. ద్రౌపది ముర్ము గారిని ఎందుకు రాలేదో ఆవిడ, సరే వీళ్ళు ఏదో హిందూ సమాజం ఉన్నప్పుడు హిందూ సమాజం, మరి భార్య భర్త లేనప్పుడు వేరే సంగతి, భార్య లేనప్పుడు భార్యతో కూడా భార్య ఉన్నప్పుడు భార్యతో కూడా రావాలి, ఇవన్నీ పట్టించుకోకుండా ఎందుకు రాలేదు? రామ్నాథ్ కోవింద్ గారిని ఎందుకని శంకుస్థాపనకి పిలవలేదు? లేదా పార్లమెంట్ భవనం ఆవిష్కరణకి ఎందుకని ఒక రాష్ట్రపతులు ఎందుకు అర్హులు కాదు? వాళ్ళు ఎస్సీ ఎస్టీలు అయితే ఏం తప్పు చేశారు? చాలా బాధగా ఉంటుందండి.
ఓకే.
ధనకర్ గారిని పిలిచి వెంకయ్యనాయుడు గారిని కూడా పిలవలేదు.
ఆహా.
రాజ్యసభ లోక్సభ ఏదైతే ఆ సింబల్ ఉందో దానికి ఓపెనింగ్కి రెండింటికి ఉత్తమ అంటే ఎక్కువ రాజ్యసభ లోక్సభలో ఈవెన్ కోర్టు పరిధుల కంటే అతీతం అండి అది. భారత శిక్షాస్మృతి ఏదుందో దానికి అతీతంగా అక్కడ స్పీకర్ నిర్ణయిస్తారు.
ఎస్.
అది స్పీకర్ పరిధిలో ఉంటుంది. పోలీస్ కమిషన్ రావాలన్నా స్పీకర్ పరిధి అనుమతిలో రావాల్సిందే, ఎందుకంటే ప్రజాస్వామ్య దేవాలయం కాబట్టి అది.
ఎస్.
కానీ దానికి కూడా రాజ్యసభ చైర్మన్ కూడా వెంకయ్యనాయుడు గారిని కూడా పిలవలేదంటే ఆ రోజుల్లో వాళ్ళు మిగతా వాళ్ళు ఓం బిర్లా గారిని పిలుచుకున్నారు, లేదా పక్కన పిలుచుకున్నారు. ఏంటి వీళ్ళ ఉద్దేశం? గౌరవ రాష్ట్రపతిని కూడా పిలిచి ఉపరాష్ట్రపతిని కూడా పిలవలేదు ఆ రోజుల్లో పాతప్పుడు అనేది. ఎందుకంటే వాళ్ళు విమ్స్ వాళ్ళ దృష్టి ప్రకారం నడుస్తూ ఉంది, మంచిది కాదు. సమాజం పట్ల అవగాహన వాళ్ళు మాత్రమే ఆ పని చేయగలుగుతారని భావిస్తూ సవరించుకోవాలని కోరుతున్నాను.
అంటే వివక్ష చూపిస్తున్నారు అని అయితే అనుకోవచ్చు.
ఖచ్చితమైన వివక్షత ఉంది. అది మనువాద సిద్ధాంతం దాన్ని పట్టుకుని అలాడే బ్యాచ్ అక్కడ రూల్ చేస్తూ ఉంది. గుమా వ్యాపారులు ఇండియాని పాలిస్తున్నారని వచ్చేసిందండి. గుమా వ్యాపారుల చేతిలోనే ఇండియా చిక్కుకుపోయింది. గౌరవ మోడీ గారు కూడా వారి మొక్కతొడుగ్గా అంటే వాళ్ళ మాస్క్గానే అభివర్ణిస్తున్నారు. ఇది మొత్తం వాళ్ళ చేతుల్లో ఉండిపోయింది. ఈ దేశంలో 1% పాపులేషన్కి 6% సంపద ఉండేది.
ఓకే.
ఇప్పుడు మోడీ గారు వచ్చిన తర్వాత కానీ అంత ముందు నుంచి మధ్యకాలంలో చూసుకుంటే 1% పాపులేషన్కి దేశం మొత్తం మీద ఉండే సంపదలో 29% ఒక్కళ్ళే చేజిక్కించుకున్నారు.
ఓకే.
మీకు చాలా తక్కువ 4%కి ఒక corporate houses, major corporate house ఈ దేశ జీడిపిలో దాదాపు 70% 60% వచ్చేసినట్టు అనిపిస్తుందంటే, అంటే సెక్టోరియల్గా చూసుకుంటే చాలా బాధాకరంగా ఉంది. Sir, let us wait and see అండి.
చూద్దాం, మొత్తానికి దీనిపై చాలా విమర్శలు అయితే వస్తున్నాయి. చూద్దాం ఇంకెంకేమి జరగబోతుంది అనేది. Thank you sir.